వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు ప్రస్తుతం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నా తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఢిల్లీ నగరంలో ప్రస్తుతం చూసినట్లయితే కనుక 200 రూపాయలు పెరిగిందనమాట తులానికి. 67,000 మార్క్ అయితే చేరింది. ఇక కిందటి రోజు కనుక గమనించినట్లయితే 250 రూపాయలు అయితే పెరిగింది. మరోవైపు 24 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది ఢిల్లీ మార్కెట్లో 220 రూపాయలు అయితే పుంజుకుని ప్రస్తుతం 10 గ్రాములు 73,080 రూపాయలకైతే చేరుకుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ మరియు మహానగరాల్లో చూసినట్లయితే కనుక బంగారం ధరలు అయితే పుంజుకున్నాయి. ఇక్కడ ఇవాళ 200 రూపాయలు పెరిగిన గోల్డ్ రేట్ అనేది తులం ఇప్పుడు 66,850కి అయితే చేరుకుంది. ఇదే సమయంలో 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన పుత్తడి ధర అనేది 220 రూపాయల ఎగబాకి ప్రస్తుతం 10 గ్రాములకు 72,930 వద్ద అయితే కొనసాగుతుంది. మరి బంగారం బాటలోనే వెండి ధర నడిచిందని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం వెండి రేట్లు అయితే విషయానికి వస్తాం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక్కరోజే ఏకంగా 3,500 రూపాయలు పెరగ్గా కేజీకి మరోసారి 1 లక్ష మార్కునైతే దాటేసింది. చూసారు కదండి, ఒక పక్క బంగారం 100, 200, 300 పెరుగుతూ పోతూ ఉంటే ఏకంగా ఒక్క రోజులోనే 3,500 రూపాయలు అయితే సిల్వర్ రేట్ అయితే పెరిగిపోవడం అనేది జరిగింది. మరి లక్ష మార్కుని అయితే దాటేసింది. ఇప్పుడు అక్కడ కిలో వెండి ధర అనేది 1,01,000 రూపాయలు పలుకుతుంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే 1,500 రూపాయలు అయితే పెరగ్గా దానికి ముందు రోజు వరుసగా 3 రోజుల్లోనే 4,300 రూపాయలు తగ్గడం అనేది తెలిసిందే. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే కేజీపై 3,500 రూపాయలు పెరిగి కిలోకి ఇప్పుడు 96,500 వద్ద అయితే ఉంది. ఇది మీ లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక అదే విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ప్రతిరోజు కూడా సిల్వర్ ఈటీఎఫ్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే ఛానల్లో కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి.